నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో ఈ రోజు మన వంటింటి చిట్కాలో మన వాళ్ళకి ఎలాంటి చిట్కాని చెప్పబోతున్నాం, అది దేనికి ఉపయోగపడబోతుంది?
సో పడుకున్న వెంటనే నిద్ర పట్టేందుకు బ్రహ్మాండమైన చిట్కా చెప్తానమ్మా.
ఇన్సోమ్నియా.
ఎస్ ఎస్ అమ్మా. నిద్రలేమి, ఇన్సోమ్నియా, నిద్రాల్పత రకరకాల పేర్లతో పిలుస్తుంటారమ్మా, స్లీప్లెస్నెస్ అని చెప్పేసి.
ఎస్, అవును.
దీనికోసం చాలామంది చాలా రకాల ప్రయత్నం చేస్తుంటారమ్మా. కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి మన పెద్దలు చెప్తున్నారమ్మా.
అంటూ ఉంటారు. అవును.
మరి కంటి నిండా నిద్ర ఎంతమంది పోగలుగుతున్నారమ్మా? చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు వెంటాడుతుందమ్మా.
అస్సలు లేదు సార్, పెద్దవాళ్ళకు ఇది సమస్య వెంటాడుతూ ఉంది.
దీనివల్ల శారీరక ఆరోగ్యం దెబ్బతినడమే కాకుండా మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. దీనివల్ల వాళ్ళు దైనందిన జీవితంలో వాళ్ళు చేసేటువంటి పనులకు కూడా అంతరాయం కలిగేసేసి మరి పనుల సాఫల్యత కూడా జరగకపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కంటి నిండా నిద్రపోవడం ఒంటికి చాలా చాలా ఆరోగ్యకరంగా ఉంటుందమ్మా.
ఓకే.
మరి కంటి నిండా నిద్ర వచ్చేందుకు, నిద్రపోయేందుకు క్షేమదాయకమైనటువంటి అనేక ఔషధాలు ప్రకృతిలో మనకు లభ్యమవుతాయమ్మా. వాటిని మనం సద్వినియోగం చేసుకుని వాడుకోగలిగితే మరి చాలా వరకు ఈ నిద్రలేమి సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
ఓకే, దానికి ఏ ఏం కావాలి సార్? ఏ ఐటమ్స్ కావాలి?
దీనికి కేవలము మూడే మూడు పదార్థాలమ్మా, అన్నీ మీకు తెలిసినటువంటివి అమ్మా. నేను విషయం చెప్తే చాలా ఆశ్చర్యపోతారు.
ఓకే.
టమోటా పళ్ళు నిద్రను కలిగజేసి చాలా బాగా పనిచేస్తాయమ్మా.
సో టమాటో.
టమోటా పళ్ళు, సో ఈ సైజు టమోటా అయితే సరిపోతుందమ్మా.
ఓకే.
ఒక్క రోజుకి ఒక్క ప్రమాణానికి ఆ సైజు టమోటా అయితే సరిపోతుందమ్మా.
Okay.
ఆ టమోటా పళ్ళ గుజ్జు, టమోటా పళ్ళు తెచ్చుకొని శుభ్రంగా కడిగేసేసి మనం తయారు చేసి పెట్టాం కదమ్మా.
సో ఆల్రెడీ గుజ్జు మన దగ్గర ఉంది. అవును సార్.
సో ప్రేక్షకులు డైరెక్ట్ గుజ్జే చూపిస్తామమ్మా.
ఓకే.
సో టమోటా పళ్ళ గుజ్జు ఒక twenty five to thirty M L తీసుకోవాలమ్మా. అంటే ఐదు ఆరు స్పూన్లు తీసుకోవచ్చమ్మా. టమోటా పళ్ళ గుజ్జు మనం మిక్సీలో వేసి తయారు చేసుకున్నటువంటి టమోటా పళ్ళ గుజ్జు ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు, అంటే twenty five to thirty M L tomato పళ్ళ గుజ్జు ఈ విధంగా తీసుకోవాలమ్మా.
Okay sir.
So ఈ విధంగా టమోటా పండ్ల గుజ్జు తీసుకున్న తర్వాత రెండవ పదార్థంగా జాజికాయలు
అవును, ఇదిగోండి జాజికాయలు.
తెలుసు కదమ్మా. జాజికాయలు కూడా మనకందరికీ తెలిసి ఉంటుంది. మరి
సో దాన్ని పొడి రూపంలో తీసుకోవాలి కదా సార్. సో మనం దీన్ని ఎంత వేయాలి?
ఇది ఉంటుందమ్మా. ఈ యొక్క జ జాజికాయల పొడి కూడా ఏం చేస్తారంటమ్మా, జాజికాయల పొడిమా ఈ విధంగా మిక్సీలో వేసేస్తే ఈ విధంగా పౌడర్ తయారైపోతుంది.
Okay
ఈ జాజికాయల పొడిని మనం ఎంత తీసుకోవాలంటమ్మా, చాలా తక్కువ ప్రమాణంలో వాడుకోవాలమ్మా.
okay sir.
ఎందుకంటే జా జాజికాయ శక్తివంతమైనటువంటి ఔషధ ద్రవ్యం కాబట్టి కేవలము ఐదు వందల మిల్లీగ్రాములు వాడుకుంటే సరిపోతుందమ్మా.
Okay. Half tea స్పూన్లో హాఫ్.
ఇంకా తక్కువమ్మా, వన్ ఎయిత్లో కూడా సగం.
Okay okay sir.
So ఐదు వందల మిల్లీగ్రాములు, సో ఆల్మోస్ట్ ఒక నాలుగు చిటికెలమ్మా. సో చిటిక అంటే తెలుసు కదమ్మా, పించ్.
Pinch, four pinch.
so నాలుగు చిటికెలు వేసుకుంటే సరిపోతుంది. Yes అమ్మా, కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువ మాత్రం వాడుకోకూడదమ్మా. Four to five five pinches వరకు వాడుకోవచ్చు, జాజికాయ అంతకంటే ఎక్కువ వాడకూడదమ్మా.
Okay.
మూడవ పదార్థంగా బెల్లం అమ్మా.
బెల్లం
బెల్లం సో మనకు ఈ మధ్య
అంటే ఏ విధమైన బెల్లమైనా మనం తీసుకోవచ్చా సార్?
చెప్తానమ్మా. సో ఈ మధ్య కాలంలో మనకు బెల్లం పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. మనసుంటే మార్గం ఉంది. ఇంతకా ఇంత ముందుకు రోజుల్లో అయితే మన బెల్లం మనం ఇంట్లో తెచ్చుకున్న తర్వాత బెల్లాన్ని తురుముకొని పొడిలాగా చేసుకోవాల్సిన పరిస్థితి ఉండేది.
అవును.
ఈ మధ్యకాలంలో ఆల్రెడీ మనకు ప్రిపేర్డ్ మనకు బెల్లం పొడి దొరుకుతుంది కాబట్టి మరి మంచి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి బెల్లం పొడి దొరుకుతుంది కాబట్టి విచారించి ఆ బెల్లం పొడి తెచ్చుకొని వాడుకున్నా సరిపోతుందమ్మా.
ఓకే.
ఆ బెల్లం పొడి ఇలాగ మనం మిక్సీలో వేసుకోవచ్చమ్మా, లేకపోతే మార్కెట్ నుంచి తెచ్చుకొని వాడుకోవచ్చు.
ఓకే.
ఆ బెల్లం పొడి ఒక అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు వాడుకోవచ్చమ్మా.
ఓకే.
సో బెల్లం పొడి ఒక అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు ఇందులో కలిపేసారు అనమాట. ఇప్పుడు మనం ఏమేమి కలిపామా, ఒక twenty five to thirty M L tomato పళ్ళ గుజ్జు కలిపాము.
టమాటో గుజ్జు తీసుకున్నాము, అలాగే జాజికాయ పొడి కూడా తీసుకున్నాము.
Very good, very good.
so ఇందులో బెల్లాన్ని కొంచెం బెల్లం
బెల్లాన్ని కలిపి అంతే ఒక అర టీ స్పూన్ నుంచి మ్యాక్సిమం ఒక టీ స్పూన్ వరకు కలిపినాము. సో బ్రహ్మాండమైనటువంటి ఈ నిద్రను కలగజేసేటువంటి అద్భుతమైనటువంటి చాలా తీయగా ఉండేటువంటి మధురాతి మధురైనటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
ఓకే.
ఈ విధంగా ఒక్క ప్రమాణంగా ఈ విధంగా తయారు చేసుకుని రాత్రి పడుకునేటప్పుడు ఒక్క ప్రమాణంగా సేవించాలమ్మా.
ఓకే.
సో ఈ విధంగా
అంటే ఎలా సార్, నార్మల్గా తినేయచ్చు అంటారా?
అంతే అమ్మా, రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా మనం జస్ట్ ఒక సిప్ బై సిప్ తినేసి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా, ఆ విధంగా తినడం వల్ల చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే. ఏదో పెరుగు జస్ట్ తిన్నట్టు అలా ఆ విధంగా.
సో ఆధునికంగా కూడా దీని మీద పరిశోధనలు కూడా జరగ చేయడం జరిగిందమ్మా శాస్త్రజ్ఞులు, మేధావులు. సో ఈ టమాటా పళ్ళలో సహజ సిద్ధంగానే మెలటోనిన్ అనేటువంటి ఒక రసాయన పదార్థం ఉంటుందమ్మా. సో మనకు నిద్రను కలగజేసేందుకు మెలటోనిన్ సహజంగానే ఉంటుంది కాబట్టి సో ఎప్పుడైతే మెలటోనిన్ సరిగ్గా మన బాడీలో ఉత్పత్తి కాదో అప్పుడే ఈ సమస్య వస్తుంది.
కలుగజేసేటువంటి మెలటోనిన్ ఉంటుంది. నిద్రలేమి సమస్య వస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఉత్పత్తి అయినటువంటి మెలటోనిన్ కూడా సరిగ్గా పనిచేయకపోయినా ఈ సమస్య వస్తుంది కాబట్టి మరి మెలటోనినే మనం బయట నుంచి అందించడం వల్ల సమర్థవంతంగా మెలటోనిన్ ఉత్పత్తి అయ్యి దాని యొక్క ప్రభావం చేత కూడా చక్కగా నిద్రపట్టేందుకు ఉపయోగపడుతుందమ్మా.
అవును.
అదేవిధంగా జాజికాయలమ్మా. సో జాజికాయలు ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు, మిరిస్టిసిన్ ఇలాంటి రసాయన పదార్థాలు కూడా మరి ఈ మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థాన్ని ఉత్పత్తి చేసి చక్కగా నిద్ర కలిగజేసేందుకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా మానసిక ప్రశాంతతగా ప్రశాంతత ఉండేందుకు కూడా జాజికాయలు ఉపయోగపడతాయి.
ఉపయోగపడు
ఈ రోజుల్లో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడం చేతనే చాలా మందిలో నిద్రలేమి కలుగుతుందమ్మా, నిద్రలేమి ఒకటి.
చాలా సమస్యలు వస్తున్నాయి, అదే నిద్రలేమి ఒకటి.
సో ఆ మానసిక ఒత్తిడిని కూడా పరోక్షంగా తగ్గిస్తుంది. దీనికి తోడు మరి బెల్లం కలిపాం కదా తల్లి.
అవును.
సో బెల్లంలో అనేక రకాల పోషకాలు ఉన్నాయి. అంతేకాకుండా అధిక వేడిని తగ్గించేటువంటి గుణం కూడా బెల్లంలో ఉందమ్మా.
ఓకే.
సో సర్వసాధారణంగా అధిక వేడి ఉన్నటువంటి వాళ్ళలోనే, ఆ వేడితత్వం ఉన్నటువంటి వాళ్ళలోనే మన నిద్రలేని తనం కూడా ఉంటుంది కాబట్టి చెరుకు నుంచి తయారైనటువంటి బెల్లము మనకు వేడిని తగ్గిస్తుంది కాబట్టి బాడీలో ఎప్పుడైతే వేడి తగ్గుతుందమ్మా బాడీలో అప్పుడు సర్వసాధారణంగానే నిద్ర వచ్చేందుకు అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా బెల్లంలో అనేక రకాల పోషకాంశాలు ఉన్నాయమ్మా. బి కాంప్లెక్స్ ఫ్యాక్టర్స్, అదేవిధంగా ఐరన్, కాల్షియము, ఫైబరు, మెగ్నీషియము ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు కేవలము నిద్రను కలుగజేసేయడమే కాకుండా పోషకాంశాలు కూడా ఉపయోగపడతాయి.
అవును. వేరే ఔష అంటే ఔషధ గుణాలు కూడా శరీరానికి అందిస్తున్నాయి.
పోషకాంశాలు కూడా ఉన్నాయి కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అమ్మా, కొంతమంది ముఖ్యంగా కిడ్నీ సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు ఈ విధంగా ఈ యొక్క టమాటా పళ్ళను యాజ్ యూజువల్ వాడకూడదమ్మా.
ఓకే.
సో వీళ్ళు మాత్రం ఖచ్చితంగా వైద్యుల యొక్క సలహా మేరకే ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి.
మేరకే వాడుకోవాలి.
మిగతా వాళ్ళందరూ వాడుకోవచ్చు. ఇంకోటి అంటే షుగర్ వ్యాధిగ్రస్తులు, ఎక్కువగా లావు ఉన్నటువంటి వాళ్ళు, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ బెల్లాన్ని మినహాయించేసేసి మిగతా రెండు పదార్థాలతోనే ఔషధం కలిపి తయారు చేసుకుని వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు అంటే. సో చూసారు కదా, చాలా చక్కటి ఔషధం, నిద్రలేమి సమస్యతో బాధపడే వాళ్ళకి చాలా చక్కటి ఔషధాన్ని సార్ అందించారు. Thank you so much sir, మీరు చాలా చక్కటి ఔషధాన్ని మా వాళ్ళకి ఈరోజు చూపించారు. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఏదన్నా కావాలి అనిపించినా, సో అది కామెంట్ రూపంలో మాకు తెలియపరిస్తే సార్ ఇలానే మనకి లైవ్లో చేసి చూపిస్తారు. సో ఇది వాడిన తర్వాత మీ రిజల్ట్స్ కూడా కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియపరచండి. Thank you so much for your watching.